అయితే జరిగింది. రాజోలు నియోజకవర్గ జనసేన నాయకులకి, వీర మహిళలకి, జన సైనికులకి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. రాజోలు నియోజకవర్గం అంటేనే జనసేన పార్టీలో ఒక ప్రత్యేకతను చాటుకుంది. ఎందుకంటే ఒకే ఒక సీటును గెలిపించి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇచ్చారు. మరి ఆ విధంగా ప్రపంచం మొత్తం రాజోలు వైపు, అలాగే మా ముమ్మిడివరం వైపు కూడా ఫస్ట్ సీటు ప్రకటించినప్పుడు కూడా మా ముమ్మిడివరం నియోజకవర్గం కూడా చాలా హైలైట్ అయ్యింది. అదేవిధంగా మరి మీ రాజోలు నియోజకవర్గాన్ని కూడా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా రాజోలు నియోజకవర్గం వైపు చూసే విధంగా మీరు మీరు అందరూ కూడా కష్టపడి ఆయన గెలిపిస్తే మరి ఆయన విశ్వాసాన్ని కోల్పోయి మరి వేరే పార్టీకి ఊడిగం చేస్తారు. ఆ విషయం ఆయన గురించి మనం మాట్లాడుకోవడం కూడా అనవసరం ఇక్కడ. అలాగే మరి రాష్ట్రంలోనే మహిళా వీర మహిళలు ఎక్కువ ఉన్న నియోజకవర్గం ఏది అంటే రాజోలు అని చెప్పి ఈ రోజు ఇక్కడ మీరు అందరూ కూడా నిరూపించారు. ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్తుంది, వెళ్ళేలా కూడా చేస్తాం మేము అందరం కూడా. అలాగే ఈ రోజు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మహిళా సాధికారత. అసలు మహిళా సాధికారత అంటే ఏంటి అనేది కూడా మనం అందరం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. అయితే రాజ్యాంగంలో మన మహిళల కోసం ఎన్నో చట్టాలు, ఆర్టికల్స్ అయితే ఉన్నాయి. ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం చూసుకుంటే మహిళలు కూడా మగవాళ్ళతో సమానం అని చెప్పి రాజ్యాంగంలో పొందుపరిచారు. అదేవిధంగా ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ ప్రకారం చూసుకుంటే ఇటు పంచాయతీల్లో కానీ, అలాగే పురపాలక మున్సిపాలిటీ ఎలక్షన్స్లో కానీ రిజర్వేషన్ థర్టీ త్రీ పర్సెంట్ ఉండాలని చెప్పి అప్పట్లోనే మన రాజ్యాంగంలో పొందుపరిచారు. కానీ చాలా రాజకీయ పార్టీలు దీన్ని ముందుకు తీసుకెళ్లడం లేదు, వాళ్ళ స్వలాభం చూసుకుంటున్నారు. అలాగే మహిళా సాధికారత అంటే ఏంటి కూడా అంటే ఒక మహిళ తానంతటి తాను సమాజంలో తన ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, తన జీవితంలో కానీ, తను ఎంచుకున్న కెరీర్లో కానీ, తన ఎంచుకున్న రంగంలో కానీ తానంతటి తాను నిర్ణయాలు తీసుకునే విధంగా. ఇప్పుడు సపోజ్ పాలిటిక్స్లో ఉంది, మన తండ్రి చెప్పాడనో, తల్లి చెప్పిందనో, భర్త చెప్పాడనో కాకుండా మనంతట మనం నిర్ణయాలు తీసుకునే విధంగా ఎవరి మీద ఆధారపడకుండా ముందుకు వెళ్ళినప్పుడే మన మహిళా సాధికారత సాధించుకోగలం. అంటే మహిళా సాధికారత సాధించుకోవాలంటే మెయిన్గా మనకు ఉండవలసింది ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే ఓన్లీ చదువు మాత్రమే కాదు. ఇక్కడ అందరూ చాలామంది మేము చదువుకోలేదండి అని చెప్తున్నారు. ఎడ్యుకేషన్ అంటే ఓన్లీ చదువు మాత్రమే కాదు, ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోగలిగే శక్తిని మనం పొందగలిగితే అది కూడా ఎడ్యుకేషనేనండి. ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళే రాజకీయాల్లోకి రావాలని ఎక్కడా లేదు. అలాగే మెయిన్ మనకు కూడా కావాల్సింది ఏంటంటే డిగ్నిటీ. మనం ఎప్పుడు కూడా మహిళలు మన హుందాతనం మనం ఎక్కడ తగ్గించుకోకూడదు.
మనం ఏ స్థాయిలో ఉన్నామో మనం చూసి పది మంది మహిళలు మోటివేట్ అయ్యే విధంగా మనం ఉండాలి. అలాగే ఇంకోటి కావాల్సింది ఏంటంటే ఫిజికల్లీ, మెంటల్లీ హెల్తీగా ఉండడం. హెల్తీ అంటే ఆరోగ్యం అని కాదు, మెంటల్లీ. ఇందాక శ్రీదేవి గారు అన్నారు, చాలామంది చాలా రకాల మాటలు అంటున్నారండి, మాటలు పడుతున్నామండి అని. ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చిన మహి-, రాజకీయాలనే కాదు, ఏ రంగంలోనైనా మహిళలు ముందుకెళ్తున్నారంటే చాలామంది వెనక లాగడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటివన్నీ కూడా మనం మెంటల్గా ప్రిపేర్ అయ్యి అన్నీ పాజిటివ్గా తీసుకుని, పాజిటివ్గా తీసుకుంటే మనం హెల్తీగా ఉంటాం, మనం ముందుకు వెళ్ళగలం. ఎటువంటివన్నీ పట్టించుకుంటే మనం లైఫ్లో ముందుకు వెళ్ళలేం. అందుకని మీరందరూ కూడా ఎవరు ఏదన్నారో వాళ్ళు ఏదో అనుకుంటారేమో, మనం రాజకీయాల్లో తిరుగుతాం మనల్ని ఏదో అంటారేమో అని ఎవరు ఫీల్ అవ్వకండి. మేము, మేము ఫస్ట్లో వచ్చినప్పుడు మేము చాలా ఫేస్ చేసాం. ఒక మధ్యతరగతి ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చి రాజకీయాల్లో తిరుగుతుంటే మీకు రాజకీయాలు అవసరమా, దేనికి వెళ్తున్నారు, ఇవి అవి అలే అదే రోజు వాళ్ళు అన్నారని చెప్పి మేము ఆగిపోయి ఉంటే ఈ రోజు ఈ స్థాయికి వచ్చేవాళ్ళం కాదు. కళ్యాణ్ గారి కోసం ఆయన ఒక సమాజంలో మార్పు కోసం వచ్చారు. ఆయన చేసి ఆయన చేసిన త్యాగంలో మనం చేసే వన్ పర్సెంట్ కూడా కాదు రాష్ట్రం కోసం. అందుకని చెప్పి ఆయన వెనక మనం అందరం నడుచుకుంటూ వచ్చాం. అదేవిధంగా ఈరోజు చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి, మహిళల కోసం మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్తున్నారే కానీ ఎవ్వరు కూడా ఎక్కడ అవలంబించడం లేదు. ఇప్పుడు చూసుకోండి, రాజకీయాల్లో మహిళలు ఎక్కడున్నారు? పార్లమెంట్లో కానీ ఇటు శాసనసభల్లో కానీ ఎక్కడైనా పరిపాలన విధానంలో కానీ మహిళలు నామమాత్రంగానే ఉంచుతున్నారు. వాళ్ళంతటి వాళ్ళు నిర్ణయాలు తీసుకుని ప్రకటించే విధంగా ఎక్కడ కూడా ఏ రాజకీయ పార్టీలోని ఏ ప్రభుత్వాల్లో కానీ లేవు. అందుకని కానీ పవన్ కళ్యాణ్ గారు మహిళలు కూడా ముందంజలో ఉంచాలి, మహిళలు కూడా పురుషులతో సమానంగా ఉంచాలని చెప్పి మన రాజకీయాల్లో మహిళలకు ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పి మరి మన వీర మహిళా విభాగాన్ని మహిళా విభాగానికి ఝాన్సీ లక్ష్మీబాయి గారిని స్ఫూర్తిగా తీసుకుని వీర మహిళా విభాగంగా పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆయన పేరు పెట్టడమే కాకుండా అదే స్ఫూర్తితో ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా మహిళలందరూ కూడా ఎంతో ధైర్యంగా జనసేన పార్టీలో బయటకు వచ్చి పనిచేస్తున్నారు. అదేవిధంగా మరి రాబోయే ఎలక్షన్లో ఆయన మన మీద ఉంచిన బాధ్యతకి, ఆయన మీద మన మన మీద ఉంచిన నమ్మకానికి మన అందరం కూడా కలిసికట్టుగా మన ఓటింగ్ శాతాన్ని పెంచుకుని అలాగే మహిళా శక్తిని పెంపొందించుకుని, ఇందాక సార్ చెప్పారు ఎవరో లేడీస్ ఓటింగ్ అనేది చేసుకోవడం లేదు అని చెప్పి, దాని మీద మన అందరం కూడా ఈ వారం రోజులు దృష్టి పెడితే మహిళా ఓటింగ్ శాతం మనం పెంచుకోగలం. ఆ విధంగా మరి కళ్యాణ్ గారిని అధికారంలోకి వస్తేనే మనకి మహిళా సాధికారత అనేది సంపూర్ణ న్యాయం జరుగుతుంది. ఎందుకంటే మనం జనసేన మేనిఫెస్టోలో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ప్రకటించిన ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే జనసేన పార్టీనే. దాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా మొన్న ఈ మధ్య పార్లమెంట్లో ఆమోదం చేసింది. అది కూడా మన జనసేన విజయం కూడా మనం చెప్పుకోవచ్చు.
అందుకని మహిళలకి ఇంత పెద్ద పీట వేస్తున్నారు కాబట్టి కళ్యాణ్ గారు మనం రాబోయే ఎలక్షన్లో ఆయన అధికారంలో తీసుకొస్తేనే మనకి మహిళా సాధికారతకి సంపూర్ణ న్యాయం జరుగుతుంది. ఆ విధంగా కూడా మనం అందరం బయటకు పనిచేద్దాం. అలాగే మరి కళ్యాణ్ గారు పొత్తు ప్రకటించారు కాబట్టి ఆయన ఒక అడుగు వెనక్కి వచ్చి పొత్తు ప్రకటించి ఎదురుకు వెళ్తున్నారంటే రాష్ట్ర క్షేమం కోసం. అదేవిధంగా మనం కూడా ఒక అడుగు వెనక్కేసి ఎన్ని ఒడిదుడుకులున్నా తట్టుకొని ఆయన సీఎం చేసే స్థాయికి వరకు మనం వెళ్దామని, అలాగే ఈ వైసీపీ ప్రభుత్వానికి బాయ్ బాయ్ చెప్పే విధంగా ముందుకు వెళ్దామని తెలియజేసుకుంటూ నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన పెద్దలకు నా నమస్కారాలు తెలియజేస్తాను. జై జనసేన, జై హింద్.